Bigg boss season ఎయిట్లో గెస్ట్లుగా వచ్చిన పునర్నవి, వృతికా షెరు ఇద్దరు కూడా నిఖిల్ని బాగా టార్గెట్ చేశారు. నిఖిల్ని ఒక ఇంటర్వ్యూ మాదిరిగా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూనే ఉన్నారు. ఇక నిఖిల్ కూడా వాళ్ళు అడిగిన ప్రతి క్వశ్చన్కి మంచి ఆన్సర్స్ ఇస్తూ వచ్చాడు. నిఖిల్ స్నేహం అంటే ప్రాణం ఇచ్చే రకం. ఇక దీన్నే ట్రిగ్గర్ చేస్తూ పునర్నవి ఒక క్వశ్చన్ అయితే పెడుతుంది. ఇక అది ఏంటి అంటే, నిఖిల్ ఈ హౌస్లో మీకు బాగా నచ్చిన ఫ్రెండ్స్ ఎవరని అడుగుతారు. ఇక దానికి నిఖిల్ పృథ్వీ, నబీల్, విష్ణుప్రియ పిల్లను చెప్తాడు. వాళ్ళలో ఇంకా బాగా నచ్చిన వాళ్ళు ఎవరంటే పృథ్వీ అని ఆన్సర్ చేస్తాడు నిఖిల్. అయితే నిఖిల్, నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి, మీకు బిగ్ బాస్ ట్రోఫీనా లేక మీ ఫ్రెండ్ ముఖ్యమా అని అంటే మీరు ఏం చెప్తారంటే, నిఖిల్ కాసేపు ఆలోచించి నాకు కప్పే ముఖ్యమని అంటాడు. Why because నేను వచ్చింది కప్ కోసం, ఆ క్లారిటీ నాకు నా వాళ్ళకి ఉంది అని చెప్తాడు నిఖిల్. మీకు మీకు ఆ క్లారిటీ ఉంటే ఓకే, కానీ ఏమో ఫ్రెండ్ కోసం మళ్ళీ సాక్రిఫైస్ చేస్తారేమో అంటూ అంటుంది పునర్నవి. సి నేను సాక్రిఫైస్ ఎప్పుడు చేస్తానంటే వేరే వాళ్ళకి దాని యూజ్ ఉంది, నాకు ఆ యూజ్ లేదని అనుకున్నప్పుడు సాక్రిఫైస్ చేస్తాను. అందుకని ఇప్పటి వరకు నేను అలా చాలాసార్లు సాక్రిఫైస్ చేస్తూనే వచ్చాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎవిక్షన్ షీల్డ్, అది నాకు అవసరం లేదు, అందుకనే అది నేను వద్దు అని అనుకున్నాను, దాన్ని సాక్రిఫైస్ అనవచ్చు. బట్ ట్రోఫీ ఆర్ కప్ అనేది నాకు చాలా అవసరం, నేను వచ్చిందే దానికోసం. ఫ్రెండ్కి నేను సాక్రిఫైస్ చేసే దానికన్నా ఫ్రెండ్ అర్థం చేసుకుంటాడని భావించడం కరెక్ట్. మేమైతే అలాంటివి ఏమీ పెట్టుకోము. నాకు ట్రోఫీ ముఖ్యం, అలానే ఫ్రెండ్ కూడా ముఖ్యం. ట్రోఫీ ఆ ఫ్రెండా అంటే ట్రోఫీయే ముఖ్యం, ఎందుకంటే అది నా ఎయిమ్ అని చెప్పుకొస్తాడు నిఖిల్. ఇక నిఖిల్ ఇంత స్ట్రైట్గా ఆన్సర్ చెప్పడంతో బిగ్ బాస్ అనుకున్న ఆన్సర్ రాకపోవడంతో ఈ క్వశ్చన్స్ అడిగిన గెస్ట్లు ఇద్దరు కూడా వితిక అండ్ పునర్నవి షాక్ అవుతారు. అలా ఇలా చేసి మాటని పక్కదోవా పట్టిద్దామని చూసినా నిఖిల్ మాత్రం నిటారుగా నించొని సమాధానం అయితే చెప్పేస్తాడు. ఇలా నిఖిల్ తనకి ట్రోఫీ అంటే ఉన్న కసిని చెప్పడం పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి.